మీరు తరచుగా అనారోగ్యంతో ఉన్న వ్యక్తుల చేతులు, కాళ్లను రుద్దడం చూసుంటారు. కానీ అలా చేయడం వల్ల వారి ఆరోగ్యానికి ఏమైనా తేడా వస్తుందా? ఆయుర్వేదమైనా యోగమైనా ఈ రెండిట్లోనూ అరచేతులను రుద్దడం చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అరచేతులను కలిపి రుద్దడం వల్ల వేడి ఉత్పత్తి అవుతుంది. ఇది శరీరానికి శక్తినిస్తుంది, రక్త ప్రసరణ పెంచుతుంది. మీ చేతులను ఒకదానికొకటి రుద్దడం, ప్రతిరోజు కొంత సమయం పాటు వాటిని మీ కళ్లపై ఉంచడం ద్వారా మీరు పొందే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. ఒక వ్యక్తి అరచేతులతో అనేక ఆక్యుప్రెషర్ పాయింట్లుంటాయి. ఇవి శరీరంలోని అనేక భాగాలకు అనుసంధానించబడి ఉంటాయి. చేతులు కలిపి రుద్దడం వల్ల చేతుల్లో వేడి, శరీరంలో శక్తి ఉత్పత్తి అవుతుంది. రెండు చేతులను కలిపి రుద్దడం వల్ల కంటి ఆరోగ్యానికి మంచిది. అరచేతుల వెచ్చదనం కళ్లపై ఒత్తిడి తగ్గిస్తుంది. ఇది కళ్ల చుట్టూ రక్త ప్రసరణను పెంచుతుంది. అలసిపోయిన కళ్ళు కూడా ఉపశమనం పొందుతాయి. అరచేతులను కలిపి రుద్దడం వల్ల వ్యక్తి చురుకైన అనుభూతి పొందుతాడు. చేతులు రుద్దుకున్న తర్వాత కళ్లపై అప్లై చేయడం వల్ల మెదడు పనితీరు మెరుగుపడుతుంది. ఇలా చేయడం వల్ల మనసులో మంచి ఆలోచనలు వస్తాయి. సానుకూలంగా రోజంతా ఆత్మవిశ్వాసం, హుషారుతో ఉంటారు. ఇక చలికాలంలో చల్లటి చేతులతో రుద్దడం మంచిది. ఇలా చేయడం ద్వారా శరీరంలో వేడి ఉత్పత్తి అవుతుంది. దీని కారణంగా అలాంటి వ్యక్తులకు చలి తక్కువగా ఉంటుంది.